చాలామంది అనుకుంటుంటారు థైరాయిడ్ అనేది ఒక ఫిజికల్ ప్రాబ్లమ్ అని. బట్ నిజం ఏంటంటే 70% ఆఫ్ the పీపుల్కి థైరాయిడ్ అనేది వాళ్ళ suppressed emotions and suppressed feelings వల్ల మాత్రమే వస్తుంది. సో అది ఎలా వస్తుంది సప్రెస్డ్ ఫీలింగ్స్ వల్ల, సప్రెస్డ్ ఎమోషన్స్ వల్ల అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. Welcome back to my channel. నేను చాలామంది స్టూడెంట్స్ని చూసింటాను. మ్యాక్సిమం అందులో థైరాయిడ్ ఇంబ్యాలెన్స్ ఉన్న వాళ్ళకి వాళ్ళు వాళ్ళ ఎమోషన్స్ని ఎక్స్ప్రెస్ చేయరు, వాళ్ళ ఫీలింగ్స్ని అస్సలు చెప్పరు బయటకి. అందరి రెస్పాన్సిబిలిటీస్ని వాళ్ళే తీసుకొని వాళ్ళు అడ్జస్ట్ అవుతూ ఉంటారు అనమాట. అందరి ఎక్స్పెక్టేషన్స్ని నేను రీచ్ అవ్వాలి అని చెప్పి వాళ్ళు వాళ్ళ ఫీలింగ్స్ని అస్సలు బయటకు చెప్పరు. అలాగే ఫైట్స్ రాకూడదు, ఎవరితో నేను గొడవ పడకూడదు, నాకు కాన్ఫ్లిక్ట్స్ రాకూడదు లైఫ్లో అని చెప్పి వాళ్ళు వాళ్ళ ఫీలింగ్స్ని అస్సలు ఎక్స్ప్రెస్ చేయరు. అలాగే ఉంటారు, వాళ్ళు ఎక్కువ ఓవర్ థింకింగ్ చేస్తుంటారు. అలాగే వాళ్ళు ఎక్కువ థింక్ చేస్తూ ఉంటారు, నన్ను ఎవరు అండర్స్టాండ్ చేసుకోవట్లేదు, నన్ను అందరూ మిస్అండర్స్టాండింగే చేసుకుంటున్నారు అని చెప్పి వాళ్ళు థింక్ చేస్తూ ఉంటారు. వాళ్ళు గిల్ట్ని కానీ, పెయిన్ని కానీ, రెస్పాన్సిబిలిటీస్ని కానీ వాళ్ళు సైలెంట్గా క్యారీ చేస్తూ ఉంటారు. టార్చ్ బేరర్ అని వాళ్ళు అనుకుంటూ ఉంటారు. బట్ కొద్ది రోజులు అయ్యేసరికి వాళ్ళ థైరాయిడ్ గ్లాండ్ ఈజీగా ఇంబ్యాలెన్స్ అయిపోతుంది. సో ఎందుకంటే మన థైరాయిడ్ గ్లాండ్ ఎగ్జాక్ట్గా ఎక్కడ ప్లేస్ అయి ఉంటుందంటే, ఎక్కడైతే మన గిల్ట్ కానీ ఫియర్ కానీ అవి ఎక్స్ప్రెస్ చేయకపోతే ఎక్కడైతే ప్లేస్ అవుతాయో the same ప్లేస్లో అక్కడే థైరాయిడ్ గ్లాండ్ కూడా ప్లేస్ అయి ఉంటుంది అనమాట. సో మీరు ఎమోషనల్గా డిస్టర్బ్ అవుతే మీ థైరాయిడ్ గ్లాండ్ కూడా డిస్టర్బ్ అవుతుంది. సో అప్పుడు మీకు ఈ థైరాయిడ్ ఇంబ్యాలెన్స్ అనేది వస్తుందన్నమాట. సో అందుకోసం please express your emotions, talk freely. మీకు ఒకవేళ హర్ట్ అవుతే ఇది నాకు హర్ట్ అవుతుందని చెప్పండి. మీకు స్పేస్ కావాలంటే అడగండి, నాకు స్పేస్ కావాలి, నేను మాట్లాడలేను, నేను డెసిషన్ తీసుకోలేను అని చెప్పి ఎక్స్ప్రెస్ చేయండి. మీ ట్రూత్ మీది ఏదైతే ఉంటుందో మీరు దాచుకుంటూ ఉంటారు కదా, ఆ ట్రూత్ని మీరు ఫియర్లెస్గా మాట్లాడండి. అంతేకాని మీరు ఎక్స్ప్రెస్ చేయకోకుండా ఉంటే అది మీ బాడీలో స్టోర్ అవుతుంది. అండ్ then later టైంలో మీకు డిఫరెంట్ డిఫరెంట్ డిసీజెస్ రావడానికి చాలా పాసిబిలిటీస్ ఉంటుంది. మీరు ఎక్కువ ఎమోషన్స్ని సప్రెస్ చేసుకుంటే క్యాన్సర్ కూడా వస్తుంది. కావాలంటే you can actually research on this. రీసెంట్గా ఒక స్టూడెంట్ని చూశాను. వాళ్ళు అనుకుంటుంటారు నా మాట ఎవరు వినట్లేదు, నన్ను అందరూ మిస్అండర్స్టాండ్ చేసుకుంటున్నారు అని చెప్పి. బట్ ఎప్పుడైతే వాళ్ళు ఫ్రీగా ఎక్స్ప్రెస్ చేయడం స్టార్ట్ చేస్తారో వాళ్ళకి ఈ ఇంబ్యాలెన్స్ అనేది తగ్గిపోతుంది. సో దానికి మీరు ఏం చేస్తారంటే మీ ట్రస్టెడ్ ఫ్రెండ్ కానీ ట్రస్టెడ్ ఫ్యామిలీ మెంబర్తో మాట్లాడండి కంపల్సరీగా. Express whatever it is there in your mind and the body. Talk, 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 talk. And then journaling చేయండి. జర్నలింగ్ వల్ల మీకు చాలా హెల్ప్ అవుతుంది. ఎంత ఎంత పాసిబుల్ అయితే అంత రాయడానికి ట్రై చేయండి. ఒక బుక్ తీసుకొని keep on writing. It's actually very much helpful for you. అలాగే ఎవరితో మాట్లాడలేను, నాకు ఎవరు నేను ట్రస్టెడ్ ఫ్రెండ్ లేదు, ఫ్యామిలీ మెంబర్ లేదు అంటే then go into the nature. At least you can talk to a tree, talk to ఒక చెట్టుతో కూడా మీరు మాట్లాడచ్చు. యాక్చువల్లీ రెస్పాన్స్ కూడా ఇస్తుంది మీరు ట్రీతో మాట్లాడుతుంటే కానీ. You can hug the tree. మీకు నేచర్ కూడా హెల్ప్ చేస్తుంది. టాక్ టు ఏ ట్రీ, లేకపోతే family member, talk to a friend, లేకపోతే జర్నలింగ్ చేయండి. అండ్ the last one నేను ఎక్కువ సజెస్ట్ చేయను, బట్ క్రై.
So మీకు నాకు ఇవి ఏం చేయాలో తెలీదు అన్నప్పుడు, నిజంగానే తెలియకపోతే మీరు ఏడవండి. ఏడ్ చేసేసి just release that emotions out from your body and the mind. Just release, let it go. Release చేసేసి let it go. It's okay. ఏం కాదు. Okay, but if you are searching for the answer, you will definitely get it. But do not store the emotions in your body. Me body మీతో మాట్లాడడానికి ట్రై చేస్తుంది. అందుకోసమనే థైరాయిడ్ ఇంబ్యాలెన్స్ లాంటివి మీకు వస్తాయన్నమాట. It's not a disease, it's just an imbalance. You can actually cure it. So మీరు కనుక హీలింగ్ జర్నీలో ఉంటే you are in the right place. So let's heal together. Please subscribe my channel, like and comment also.